నెల్లూరు మినీ బైపాస్ మా గుంట లేఅవుట్ నందు గోయజ్ ninety two five silver jewellery shop ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మదీనా వాచ్ గ్రూప్ అధినేత షేక్ ఇంతియాజ్ సార్ మరియు వారి కుమారులు ఉస్మాన్, సోహెబ్ పాల్గొనడం జరిగింది. గోయజ్ సిల్వర్ జ్యువెలరీ షాప్ అధినేత షేక్ ఇంతియాజ్ గారికి ఘనంగా శాల్వాలతో సత్కరించడం జరిగింది. అనంతరం మదీనా వాచ్ గ్రూప్ అధినేత షేక్ ఇంతియాజ్ గారు మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మినీ బైపాస్ నందు గోయజ్ జ్యువెలర్స్ అంటే ఎక్స్క్లూజివ్ సిల్వర్ జ్యువెలరీ అనమాట. ఇంతవరకు పాన్ ఇండియాలో గోయజ్ సిల్వర్ జ్యువెలరీ అంటే నెంబర్ వన్ మోనోపల్లి. ఎక్స్క్లూజివ్గా మీకు ninety two point five silver jewellery showroom అంటే ఎక్స్క్లూజివ్ గోయజ్ అంతే. అది వీళ్ళ ప్రత్యేకత. నైన్త్ స్టోర్ అనమాట ఇది. ఇప్పుడు పాన్ ఇండియాలో వీళ్ళు స్టోర్ ఫిఫ్టీ పైన చేయాలని, ఆ దేవుడు ఆశీర్వాదం తప్పకుండా ఉంటుందని, మరియు మా నెల్లూరులో ఫుల్ మా సపోర్ట్ అయితే ఉంటుంది. అదేవిధంగా కళానికేతను ఇవన్నీ చూ విని ఉంటారు మీరు, ఆ గ్రూప్ వాళ్ళదే ఇది. ఇదేం మీకు మన నెల్లూరు వాళ్ళకి ఇదేం పాత కొత్తది అనుకోబాకండి, ఇది వెరీ ఫేమస్ అనమాట. ప్రతి ఒక్కరూ ఒకసారి షోరూమ్ విచ్చేయండి. ఐటమ్స్ ఉన్నాయి, వీళ్ళ ఓన్ డిజైన్స్తో సపరేట్గా డిజైనర్స్ని పెట్టి ప్రతి ఒక్కటి స్వరస్కి స్టోన్స్ అయితే కానీ వీళ్ళ ప్రతి ఒక్క క్వాలిటీ క్వాలిటీ స్టోన్స్తో విత్ సర్టిఫికేట్తో విత్ పక్కా ఐటమ్ దొరుకుతాయి మీకు. ఏది కూడా మీకు ఆన్లైన్లో దొరికేది త్వరగా తొందరపడి ఆన్లైన్ కొని మోసపోకండి. ఒకసారి గోయాస్కి రండి. మీరు పెట్టే డబ్బులకి న్యాయం జరగాలంటే సిల్వర్కి ఓన్లీ గోయాస్ అంతే. మినీ బైపాస్ నందు నైన్త్ స్టోర్ నెల్లూరులో. సార్ వాళ్ళు చాలా ఫేమస్ అన్నమాట. పాన్ ఇండియాలో వీళ్ళకి తెలియని వాళ్ళు లేరు. సో ఈరోజు మన నెల్లూరుకి రావడం మన నెల్లూరు వాళ్ళకి అదృష్టం. ఎక్స్క్లూజివ్ సిల్వర్ ఇంతవరకు లేదు. This is the first time in Nellore. Congrats sir, బాగా సక్సెస్ అవ్వాలా. Thank you sir, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.